ఓం శ్రీమాత్రే నమః. Welcome back to my channel Kumari Komara. ఈరోజు మనం ప్రతి శుక్రవారం మనం పూజ ఎలా చేసుకుంటున్నామో, లక్ష్మీదేవికి పూజ ఎలా చేసుకుంటున్నామో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. క్షీరసాగర మదనం నుండి లక్ష్మీదేవి ఆవిర్భవించింది. శ్రీ మహాలక్ష్మి అన్ని లోకాలకి సర్వమంగళకారిణి, కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి. పరిశుభ్రత పవిత్రత ఉన్న చోట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. లక్ష్మీదేవి అడుగు అడుగు పెట్టడానికి కేవలం పరిశుభ్రతతే కాదు, మన కుటుంబంలో సంతోషంగా ఉండాలి అందరూ. ఈరోజు మనం లక్ష్మీదేవి పూజ మన పూజ గదిలో చేసుకుంటున్నాము. ఇప్పుడు మనం బియ్యం పిండితో ముగ్గు వేసుకుంటున్నాము. చక్కగా తెల్లవారుజామున ఇల్లుని శుభ్రపరచుకొని, పూజ గదిని శుభ్రపరచుకొని మనం ఇలాగ బియ్యం పిండితో ముగ్గులు వేసుకోవాలి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన బియ్యం పిండితో ముగ్గు వేసుకోవడం లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మన వాకిలిని కూడా శుభ్రంగా చే శుభ్రంగా కడుక్కొని అంత దారబంధానికి అంతటికి బొట్లు పెట్టుకొని ఇలా ముగ్గులు వేసుకోవాలి. ఈరోజు పూజ సామాన్లన్నీ క్లీన్ చేసుకొని చక్కగా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. కామాక్షి దీపానికి కూడా గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ప్రతి శుక్రవారం నాడు మనం ఇలానే పూజ చేసుకోవాలి. సింపుల్గా ఇలా పూజ చేసుకోవాలి. అమ్మవారు అమ్మవారిని ఎంతైతే మనం అలంకరిస్తామో అంత మనమంటే ఇష్టపడతారు. అమ్మవారికి అలంకరణ అంటే చాలా ఇష్టం. ఇలాగా పూలతో చక్కగా మనకున్న దాంట్లో ఇలాగ పూలతో అలంకరించుకోవాలి పూజ గదిని. నూరు వరాల పువ్వులు అమ్మవారికి చాలా ఇష్టం. ఆ పువ్వులు కనుక దొరికినట్టయితే మనం ఇలాగ పూజ గదిలో పెట్టుకోండి. నూరు వరాలు పువ్వులు, నూరు వరాల చెట్టుకి కాసే పువ్వులు ఇంకా కొంచెం అమ్మవారి దగ్గర కూడా ఉంచాము. తమలపాకులు తమలపాకుల మీద దీపకుందులు పెట్టుకొని నూనె వేసి ఒత్తి వేసి దీపాలను వెలిగించుకోవాలి. అగరబత్తులతో దీపాలను వెలిగించుకోవాలి. కామాక్షి దీపాన్ని కూడా అమ్మవారి ఎదురుగా పెట్టుకొని పూలతో చుట్టూ అలంకరించుకొని దీపాలను ఉంచుకోవాలి. ఇలాగా అగరొత్తులతో అమ్మవారికి ధూపాన్ని చూపించాలి. చూపించిన తర్వాత ఇప్పుడు దీపకుందులకు పూలు వేసుకోవాలి. చక్కగా పూలను ఇలాగ అలంకరించుకుని ఇలాగ అన్నాటికి పూలను పెట్టుకొని అక్షింతలు తీసుకోవాలి. కొంచెం అక్షింతలు అక్షింతల్లో జవాది పౌడర్ కలిపి అక్షింతలు తయారు చేసుకొని కుందులకు వెయ్యాలి, కామాక్షి దీపానికి వెయ్యాలి. అమ్మవారి ఎదురుగా ఒక చిన్న ప్లేట్లో ఒక రాగి కాయిన్ కానీ ఒక వెండి కాయిన్ కానీ తీసుకొని అలాగా పెట్టుకొని, కాయిన్ లేకపోతే కొంచెం మన దగ్గర ఏదైనా ఒక కాయిన్ ఉన్నట్టయితే చూసుకొని కుంకుమ బొట్టు గంధం రాసుకొని పెట్టుకోవాలి. అమ్మవారికి ఇలాగ ధూపాన్ని చూపించి ప్రసాదం పెట్టుకోవాలి. మనకి ఏ పళ్ళు అయితే మనకు అందుబాటులో ఉంటాయో ఆ పళ్ళును పెట్టుకోవచ్చు. పసుపు కుంకుమలను కూడా అమ్మవారి ఎదురుగా ఉంచుకోవచ్చు. ధూపాన్ని చూపిస్తూ చూపించుకొని ఇలా ఉంచుకోవాలి. చూడండి అమ్మవారిని ఎంత బాగా అలంకరించానో, నిజంగా ఎంత అందంగా ఉన్నారో. అక్షింతలతో ఆ కాయిన్ని పూజ చేసుకోవాలి. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అంటూ మనం పూజను చేసుకోవాలి. ఈ రోజున కనకధార స్తోత్రం చదువుకోవాలి. మనం ఎన్ని కష్టాల్లో ఉన్నా కనకధార స్తోత్రం అనేది మనకి చాలా చాలా అంటే ఉపయోగపడుతుంది. అన్ని అన్ని తోవలు మూసుకుపోతాయి, అన్ని దారులు మూసుకుపోయిన తర్వాత ఈ కనకధార స్తోత్రం చదవడం వల్ల మనకి ఎంతో మంచి జరుగుతుంది. సిరి సంపదలు మనకి కలుగుతాయి. మనం మన కష్టాలనేవి పోతాయి కనకధార స్తోత్రం చదువుకోవడం వల్ల. అమ్మవారికి పూజ అయిపోయిన తర్వాత హారతిని ఇచ్చుకోవాలి. మన ఇంట నిజంగా సిరి సంపదలు, ఆర్య ఆరోగ్యాలు, సుఖ సంతోషాలు కలగాలంటే అమ్మవారు మన ఇంట్లో ఉండాలి. మన ఇంట్లో అమ్మవారిని కూర్చోబెట్టుకోవాలి. ఎలాంటి గొడవలు, ఏడుపులు మన ఇంట్లో ఉండకూడదు. అలా ఉన్నట్టయితే అమ్మవారు అస్సలు మన ఇంట్లో ఇంటికి ఇంట్లోకి అడుగు పెట్టదు. ఇది తెలుసుకోవాలి అందరూ కూడానా. కేవలం పరిశుభ్రతే కాదు, మన కుటుంబంతో కూడా మనం కలిసి ఉండాలి, సంతోషంగా ఉండాలి. పరిశుభ్రత, పవిత్రత ఉన్న చోట నిజంగా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. సర్వమంగళకారిణి, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి లక్ష్మీ అమ్మవారు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి.